Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ బోనాలు. మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి బోనాల పండగకి వెళ్ళాము. అక్కడ బోనాల సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో నేను ఒక చిన్న వ్లాగ్ తీశాను. ఇక్కడ బోనానికి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. మా అమ్మ అయితే అందరికీ చేతులకి కంకణాలు కడుతుంది. చాలా వర్షం రావడం వల్ల ఎవరికి వాళ్ళే బోనం తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించారు. అదేవిధంగా మేము కూడా చేశాము. ఇక్కడ ఫస్ట్ మా రితికకి గండజ్యోతి ఎత్తుతుంది మా అమ్మ. తనకి అమ్మవారు అయితే మా అక్క మొక్కింది, తొందరగా కోలుకుంటే గండజ్యోతి వెలిగిస్తానని. అదేవిధంగా మా అక్క అయితే మొక్కు తీర్చుకుంటుంది. అది ఆమెనే ఎత్తుకోవాలి కాబట్టి ఆమెనే ఎత్తుకుంది. నాకు తెలియక దీపం కొంచెం చిన్నదిగా పెట్టొచ్చు కదా అన్నాను. మా అమ్మ అలా అనకూడదు అంటే దేవుడికి మొక్కుకున్నాను తప్పు అయిందని. తర్వాత ఇక్కడ మా అమ్మ మా అక్కకి బోనం ఎత్తుతుంది. రెండు మొలక గుల్లలు అంటే వడ్లు ఒక 5 డేస్ ముందే మనం నానబెట్టుకోవాలి. మొలక చాలా బాగా వస్తుంది. అమ్మవారికి అయితే కళ్ళుతోని సాకలు పెడతారు కాబట్టి నేను తర్వాత మొలక గుల్లలు కళ్ళు నేను మోస్తున్నాను తాంబూలంలో. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మా అవుట్ఫిట్స్ అనేది మ్యాచ్ అయ్యాయి. మా సిస్టర్ది, నాది, మా రితికది. ఇదైతే అన్ఎక్స్పెక్టెడే. నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీ నా కోసం తెస్తుంది తాంబూలంలో మొలక గుల్లలు, పువ్వులు, కొబ్బరికాయలు. నేను కూడా సక్సెస్ఫుల్గా ఎత్తుకున్నాను. తర్వాత మా బావ కూడా ఇంకో మొలక గుల్లలు ఎత్తుకున్నాడు. మా రితిక పోదాం పోదామని ఎంజాయ్ చేస్తుంది. కొంచెం దూరం వెళ్ళాక తన ఎక్స్ప్రెషన్ చూడండి మీరే ఎలా పెట్టిందో. వెనకాల వాళ్ళ తమ్ముడు ఆడుకుంటున్నాడు. పాపం మా రితిక అయితే బోనం ఎత్తుకుంటా బోనం ఎత్తుకుంటా అనుకుంది, కానీ తను అదే ఎత్తుకోవాలి కాబట్టి అది ఎత్తుకుంది. అది కూడా దేవుడి దగ్గరికి వెళ్ళే వరకు మోస్తుందా లేదా అనే టెన్షన్ మాకు అందరికీ. కానీ సక్సెస్ఫుల్గా దేవుడి దగ్గరికి వెళ్ళింది. 5 రౌండ్స్ కూడా కంప్లీట్ చేసింది. తర్వాత చాలా హ్యాపీగా ఉంది ఆమె కూడా. అందరము ఎత్తుకొని ముందుకు బయలుదేరాము. కొంచెం దూరం వెళ్ళగానే మా మమ్మీ నీళ్ళతో మాకందరికీ సాకబోసింది. ఫస్ట్ ఇంటి దగ్గర పోసింది, తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ పోసింది. ఇలా దేవుడికి మొక్కుకున్నట్టు మనం దేవుడి దగ్గరికి తీసుకెళ్తున్నాం కాబట్టి ఇలా చేస్తారు. ఇక్కడ జస్ట్ బోనం మాత్రమే ఎత్తుకుంది రితిక, కానీ బరువు మోసేది మాత్రం నితినే. ఆమె జస్ట్ తలపైన పెట్టుకుంది, రెండు చేతులతో ఇతనే పట్టుకున్నాడు. చూడండి ఇప్పుడు హాయ్ చెప్పమంటే కూడా మొత్తం వదిలేసి హాయ్ చెప్తుంది. రెండు చేతులతో పట్టుకుంటాడు ఇతను. బరువు అవుతుందా అమ్మ అంటే లేదు నేను ఎత్తుకుంటా గుడి వరకు అన్నది. ఇక్కడ మా అయాన్ష్ మా డాడీ మమ్మల్ని చూస్తున్నారు. అయాన్ష్ చూడండి తొంగి తొంగి చూస్తున్నాడు. మేమైతే ఆగినాము. ఎక్కువ బోనాలు వస్తలేవు, వర్షం పడడం వల్ల అందరూ వర్షం తగ్గినాక వస్తారు. కానీ ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారని మేము ఫాస్ట్గా వెళ్ళినాము.
మోస్తుందా మోయవా అని అంటే మా అమ్మ మాట్లాడుతుంది. ఇంకా బోనం ఎత్తుకుంటా అన్నావు కదా, ఇదే మోస్తలేవు అని అంటే ఫేస్ ఎలా పెట్టిందో చూడండి. హాయ్ చెప్పమంటే చెప్తుంది చూడండి. నేను పట్టుకుంటాను నువ్వు హాయ్ చెప్పంటే రెండు చేతులు వదిలేసి హాయ్ చెప్తుంది. నెక్స్ట్ మళ్ళీ పట్టుకోమంటే పట్టుకుంది. ఇక్కడ బోనాల కోసం వెయిట్ చేస్తున్నాం కానీ వస్తారు వస్తారు అంటున్నారు, రానే లేవు. తర్వాత కొద్దిసేపటికి 2-3 బోనాలు వచ్చాయి. వర్షం పడడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చారు. అదే మన విలేజ్లో అయితే అందరూ వర్షం పడ్డా ఎండగొట్టినా అందరూ ఒకేసారి వెళ్ళాలి. కానీ ఇక సిటీ సైడ్ అలా కాదు, ఎవరికి తోచినట్టు వాళ్ళే వెళ్తారు. ఏదైతే అమ్మవారికి అయితే బోనం సమర్పించడం ముఖ్యం. ఇక్కడ వెనకాల బోనాలు వస్తున్నాయి, మేమైతే వెళ్తున్నాము. ఎంతైనా సిటీ కల్చర్లో ఎక్కువ ఎవరు పట్టించుకోరు, మన విలేజ్లో అయితే అలా ఉండదు కదా. అలా లంగావోణి వేసుకొని బోనాలు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. మేమైతే గుడి దగ్గరికి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత 5 రౌండ్స్ కంప్లీట్ చేసాము గుడి చుట్టూ. వర్షం పడడం వల్ల మొత్తం వాటర్. మా డాడీ మా ఆయాన్ష్ అయితే డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళిపోయారు. మేమైతే 5 రౌండ్స్ తిరిగాము. నేను మా అక్క వాళ్ళ ఇంటికి బోనాలకు వెళ్ళడము ఇది second time. But first time ఇలా కాలేదు బోనాలు. చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు గుడి చుట్టూ మొత్తం పబ్లికే ఉంటారు. 3-4 లైన్స్ ఉంటాయి. మనం ఒక కాలు పక్కకు పెడదామన్నా కానీ కొంచెం కూడా స్పేస్ ఉండదు, అంత పబ్లిక్ ఉంటారు. కానీ ఈసారి అయితే వర్షం వల్ల ఇలా ఎవరికి వాళ్ళే బోనాలు సమర్పించారు అమ్మవారికి. కొంచెం అలా ఎలోనా ఎలానో అనిపించింది ఎలోన్గా, కానీ బాగా జరిగింది. ఎక్కువ పబ్లిక్ లేకపోవడం వల్ల దర్శనం అనేది చాలా బాగా జరిగింది అమ్మవారితో. మాకైతే మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. మా అక్క లోపలికి వెళ్ళే ముందు కూడా వీడియో షూట్ చేసింది, ఆగండి ఆగండి అని. ఇలా మీ ఫ్యామిలీలో కూడా ఎవరైనా వీడియో షూట్ చేస్తే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది కదా. మన మెమరీస్ అని మనకి క్యాప్చర్ చేస్తుంటే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మేము అన్నీ మేమైతే ఎత్తుకున్నవన్నీ సమర్పించాము. బోనము, గండజ్యోతి, ములక గుల్లలు, కొబ్బరికాయలు అమ్మవారికి అన్నీ సమర్పించాము. ఇక్కడ మా ఆయాంశికి బొట్టు పెట్టుకుంటుండు. ఇతను ఏ బట్టలు వేసుకున్నా చాలా క్యూట్గా ఉంటాడు. ఇక్కడ మా డాడీ కూడా దేవుడికి మొక్కుకున్నాడు, మా అక్క వాళ్ళ అత్త. మేమైతే సక్సెస్ఫుల్గా అమ్మవారికి బోనము సమర్పించాము. అమ్మవారిని ఇలా దగ్గర నుంచి చూస్తే మనకి గూస్ బంప్స్ వస్తాయి. అసలు అమ్మవారు పోచమ్మ తల్లి ఏ మొక్కులు మొక్కుకున్నా మన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మొక్కి చూడండి మీరైతే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లోపు ఆ కోరిక నెరవేరకపోతే అప్పుడు మాట్లాడండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం పోచమ్మ తల్లికి ఏ మొక్కు మొక్కుకున్నా. ఇక్కడ నావదేవతకు కూడా నేను నమస్కరించుకున్నాను. ఇక్కడ మా అయితే 5 రౌండ్స్ కంప్లీట్ అయిపోయాయి. లోపలికి వచ్చేస్తున్నాము. ఫస్ట్ ఎత్తుకున్నప్పటికి ఇప్పటికీ మా రితిక రియాక్షన్స్ చూడండి, ఎప్పుడు దించేస్తానా అన్నట్టు చూస్తుంది. కానీ ఎలాగోలా మొత్తం కంప్లీట్ చేసాము. ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం వచ్చేస్తున్నాము. గుడి డెకరేషన్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. చాలా బాగా డెకరేషన్ చేశారు. లోపల బయట చాలా బాగుంది డెకరేషన్ అయితే. ఫిదా అయిపోవచ్చు మనం డెకరేషన్కి. చాలా బాగా చేశారు డెకరేషన్. మేమైతే ఇక్కడ ఒక్కొక్కరం లోపలికి వచ్చేసాము. వచ్చే ముందు అమ్మవారి గడపకి మొక్కుకొని అడుగు కుడికాలు లోపల పెట్టేశాము. మేము లైన్గా ఉన్నాము. ఒక్కొక్కటిగా మా Mummy కింద పెట్టుకుంటుంది. ఇలా అన్నీ కింద పెట్టేసుకుంటుంది, అమ్మవారికి సమర్పించేస్తుంది. గండజ్యోతి దేవుడి దగ్గర పెట్టేసింది. బోనం లోపల సమర్పించేసాము. మా మొలక అయితే చాలా బాగా వచ్చింది. మా అక్క 5 డేస్ ముందు నానబెట్టింది వడ్లు. ఇలా మొలక వేసింది. మొలక అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఏ విధంగా వచ్చింది మా మొలక. మొలకకి ఇలా డెకరేషన్ చేసింది. నెక్స్ట్ ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. ఇక్కడ మేము మెమరీస్ క్యాప్చర్ చేసుకుంటున్నాము. మా సిస్టర్, నేను, మా హస్బెండ్. ఇక్కడ మా చిట్టి తల్లి, చిన్న బంగారు తల్లి లోపలికి వెళ్ళి మొక్కుకుంటుంది. ఈ జడకైతే నానా తంటాలు పడి ఆ జడ వేసుకుంది, కానీ నాకు అదే జడ కావాలని కూర్చుంది ఏమైతే. నెక్స్ట్ ఇక్కడ మేము దేవుడి దగ్గర అటుపక్క ఇటుపక్క మొలక గుళ్ళలో పెట్టాము. ఇది నా చిన్న వ్లాగ్. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి.